శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు 4 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఆర్థికంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన పనులు మరియు వ్యాపారంలో కొంత జాప్యం జరగవచ్చు. ఇది మీ ఆదాయ ప్రవాహంపై ప్రభావం చూపుతుంది. పని సంబంధిత విషయాలు పెండింగ్లో ఉండటం వల్ల రావాల్సిన డబ్బు చేతికి అందడంలో ఆలస్యం కావచ్చు. అందువల్ల ఆర్థిక విషయాలలో ఓపిక పట్టడం చాలా ముఖ్యం. కొత్త ఒప్పందాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైతే ఈరోజు వాటిని వాయిదా వేయడం మంచిది. సేవారంగంలో ఉన్నవారు ఊహించిన దానికంటే మెరుగైన పనితీరు కనబరుస్తారు. ఇది వారికి ఆర్థికంగా కొంతవరకు కలిసిరావచ్చు. పరిశ్రమ మరియు వ్యాపారంలో కొనసాగింపును కొనసాగించటంపై దృష్టి పెట్టండి. పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు భాగస్వామి లేదా స్నేహితుల మద్దతు తీసుకోవడం మంచిది. ఈరోజు మీ ఆరోగ్యంపై పని ఒత్తిడి ప్రభావం చూపే అవకాశముంది. పని సంబంధిత విషయాలు పెండింగ్లో ఉండటం, వ్యక్తిగత పనులు ప్రభావితం కావడం వంటివి మానసిక ఆందోళనకు దారితీయవచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. క్షమించే గుణాన్ని అలవర్చుకోవడం మరియు విషయాలను తేలికగా తీసుకోవడం మీ మానసిక ప్రశాంతతకు సహాయపడుతుంది. పని పరిస్థితులు ప్రభావితం కావడం వల్ల కలిగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా మీకు ఇష్టమైన హాబీలలో సమయం గడపడం మంచిది. స్నేహితులతో సమయం గడపడం కూడా మీకు మానసిక ఉపశమనాన్ని ఇస్తుంది. ఆహారం విషయంలో శ్రద్ధ వహించండి మరియు తగినంత విశ్రాంతి తీసుకోండి. ఉద్యోగస్తులకు ఈరోజు సహనం ఒక పరీక్షగా నిలుస్తుంది. ముఖ్యమైన పనులలో జాప్యం జరగవచ్చు మరియు కొన్ని విషయాలు పెండింగ్లో పడవచ్చు. దీనివల్ల నిరాశ చెందకుండా మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడంపై దృష్టి పెట్టండి. పని సంబంధిత చర్చలలో జాగ్రత్తగా ఉండండి. మీ మాటలు అపార్థాలకు దారితీయకుండా చూసుకోండి. సేవారంగంలో పనిచేస్తున్న వారు మాత్రం మంచి ఫలితాలను సాధిస్తారు. వారి పనితీరు ప్రశంసించబడుతుంది. పని పరిస్థితులు కొద్దిగా ప్రభావితం కావచ్చు కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవడానికి ప్రయత్నించండి. భాగస్వాములు లేదా సహోద్యోగుల మద్దతు మీకు కొంతవరకు సహాయపడుతుంది. కొత్త ఒప్పందాలు లేదా ప్రాజెక్టుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి.
వ్యాపారస్తులు ఈరోజు చాలా ఓపికతో వ్యవహరించాలి. పరిశ్రమ మరియు వ్యాపారంలో పనుల గమనం నెమ్మదిగా ఉండవచ్చు. ముఖ్యమైన పనులు పెండింగ్లో పడే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాల విషయంలో చాలా జాగ్రత్త వహించండి. పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించకుండా ఎలాంటి సంతకాలు చేయవద్దు. పని సంబంధిత చర్చలలో జాగ్రత్తగా ఉండటం మరియు భాగస్వాములతో సత్సంబంధాలను కొనసాగించడం ముఖ్యం. భాగస్వాముల మద్దతు ఉన్నప్పటికీ తుది నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని కోణాల్లో ఆలోచించాలి. వ్యక్తిగత పనులు ప్రభావితం కావడం వల్ల వ్యాపారంపై పూర్తిస్థాయిలో దృష్టి పెట్టలేకపోవచ్చు. వ్యాపారంలో కొనసాగింపును కొనసాగించడంపై దృష్టి పెట్టండి తప్ప కొత్త ప్రయోగాలకు ఇది సరైన రోజు కాదు. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రతకు భంగం కలిగే అవకాశం ఉంది. వ్యక్తిగత పనులు ప్రభావితం కావడం లేదా ఇతర ఆలోచనల వల్ల చదువుపై పూర్తి దృష్టి పెట్టడం కష్టమవుతుంది. ముఖ్యమైన పనులు లేదా అసైన్మెంట్లు పెండింగ్లో పడవచ్చు. దీనివల్ల నిరాశ చెందకుండా ప్రణాళికాబద్ధంగా చదువుకోవడానికి ప్రయత్నించండి. స్నేహితుల మద్దతు మీకు సహాయపడుతుంది. కష్టమైన విషయాలను స్నేహితులతో కలిసి చదవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఓపికతో ఉండటం మరియు పట్టుదలతో ప్రయత్నించటం వల్ల సవాళ్లను అధిగమించవచ్చు. క్షమించే గుణం అలవర్చుకోవడం అంటే ఒక విషయం రానప్పుడు నిరాశపడకుండా మళ్లీ ప్రయత్నించటం ముఖ్యం. ఈరోజు ధనస్సు రాశివారు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీరు అనేక విషయాలలో జాగ్రత్తగా మరియు ఓపికగా ఉండాలి. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు లేదా ఆర్థిక కట్టుబాట్ల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి. పని సంబంధిత చర్చలలో జాగ్రత్తగా మాట్లాడండి, లేకపోతే అనవసరమైన వివాదాలు తలెత్తవచ్చు. పనులు ఆలస్యమవుతున్నాయని లేదా పెండింగ్లో పడుతున్నాయని ఆందోళన చెందవద్దు. సహనంతో వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. క్షమించే గుణాన్ని అలవర్చుకోండి. ఇది ఇతరులతో సంబంధాలను మరియు మీ మానసిక శాంతిని కాపాడుతుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించండి మరియు మీ బాధ్యతల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించవద్దు. వృత్తి జీవితంలో సవాలు ఉన్నప్పటికీ కుటుంబ విషయాల్లో చురుకుగా పాల్గొనడం మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులు మీకు మద్దతుగా నిలుస్తారు. మీ పని ఒత్తిడిని ఇంట్లో చూపించకుండా కుటుంబంతో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. ఇది మీకు అవసరమైన మానసిక బలాన్ని ఇస్తుంది. స్నేహితుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. వారితో మీ సమస్యలను పంచుకోవడం వల్ల భారం తగ్గుతుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఇది మంచి అవకాశం. మీ జీవిత స్వామి మద్దతు ఈరోజు మీకు ఎంతగానో అవసరం. వృత్తిపరంగా ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడంలో వారి మద్దతు మీకు కొండంత అండగా నిలుస్తుంది. పనిలో ఎదురయ్యే సమస్యల గురించి వారితో చర్చించటం వల్ల మంచి సలహాలు లభించవచ్చు. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. పని ఒత్తిడి వల్ల మీ భాగస్వామిని నిర్లక్ష్యం చెయ్యకుండా వారితో నాణ్యమైన సమయం గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ బంధాన్ని మరింత దృఢంగా మారుస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు భాగస్వామి యొక్క మద్దతు చాలా ముఖ్యమైనది. మీరు వృత్తిపరంగా ఎదుర్కొనే ఆందోళనలు మీ ప్రేమ జీవితంపై ప్రభావం చూపకుండా చూసుకోండి. మీ భాగస్వామితో ఓపికగా మరియు అర్థవంతంగా మాట్లాడండి. స్నేహితుల మద్దతు కూడా ప్రేమ వ్యవహారాల్లో సహాయపడవచ్చు. అవివాహితులైన వారు కొత్త పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఉన్న ఒత్తిడి కారణంగా కొత్త సంబంధాలను ప్రారంభించడానికి ఇది అంత అనువైన రోజు కాకపోవచ్చు. ఇప్పటికే ఉన్న సంబంధంలో ఒకరికొకరు మద్దతుగా నిలవడం చాలా ముఖ్యం.
మొత్తానికి మీకు సహజంగానే ఉండే స్వేచ్ఛాభావం, సానుకూల దృక్పథం ఈరోజు మరింతగా ప్రకాశిస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన, దూర ప్రయాణాలు చేయాలనే కోరిక బలంగా ఉంటాయి. అయితే మీరు తీసుకోవలసిన ప్రధాన జాగ్రత్త అతి ఆశావాదానికి పోకుండా ఉండటం. ప్రతీదీ సులభంగా జరిగిపోతుందని భావించి ముఖ్యమైన వివరాలను నిర్లక్ష్యం చేయవద్దు. వాస్తవిక దృక్పథంతో ముందుకు సాగాలి. వృత్తిపరంగా మీ జ్ఞానాన్ని, అనుభవాన్ని ఇతరులతో పంచుకోవడానికి ఇది మంచి రోజు. మీ సలహాలకు విలువ ఉంటుంది. అయితే ఇతరులకు ఉపదేశాలిచ్చే క్రమంలో మీరు అతిగా మాట్లాడుతున్నారనే భావన కలగకుండా చూసుకోండి. ఎవరికీ నిలబెట్టుకోలేని వాగ్దానాలు చేయవద్దు. ముఖ్యంగా చట్టపరమైన, పత్ర సంబంధిత విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పదాన్ని, ప్రతి నిబంధనను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళాలి. ఆర్థికంగా ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రయాణాల మీద, విద్య మీద, ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఖర్చు చేయవచ్చు. ఇవి మంచి ఖర్చులే అయినప్పటికీ మీ బడ్జెట్ను దృష్టిలో ఉంచుకోవడం అవసరం. తొందరపాటుతో పెట్టుబడులు పెట్టడం లేదా ఆర్థికపరమైన రిస్కులు తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారంలో కొనసాగింపును కొనసాగించటంపై దృష్టి పెట్టండి తప్ప కొత్త ప్రయోగాలకు ఇది సరైన రోజు కాదు. కుటుంబ జీవితంలో ముక్కుసూటితనం కొన్నిసార్లు మీ ఆత్మీయులను బాధపెట్టవచ్చు. కనుక మాట్లాడే ముందు కొంచెం ఆలోచించండి. మాటల్లో కాస్తంత సున్నితం, దౌత్యం ప్రదర్శించడం అవసరం. కుటుంబంతో కలిసి ఒక చిన్న విహారయాత్రకు ప్లాన్ చేయడానికి లేదా ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సందర్శించడానికి ఇది అనుకూలమైన రోజు. మీ గురువులు లేదా పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఆరోగ్యం విషయంలో కాలేయం, తొడలు, తుంపి భాగాలకు సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్త వహించాలి. కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారానికి దూరంగా ఉండండి. క్రమమైన వ్యాయామం మీ జీవనక్రియను మెరుగుపరుస్తుంది. ఈరోజు మీకు శుభఫలితాలు కలగాలంటే మీ ఇష్టదైవాన్ని లేదా సాయిబాబా లాంటి గురువులను ప్రార్థించండి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. పసుపు రంగు దుస్తులు ధరించటం కూడా మీకు అనుకూలతను పెంచుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.